Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. గుర్రములు మనకు లోబడుటకై నోటికు కళ్ళెము పట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఈ ఒకటో వచనం నుండి పన్నెండవ వచనం వరకు భక్తుడైన యాకోబు ఆ నాలుక గురించి చాలా స్పష్టంగా రాసి ఉన్నాడండి. ప్రియమైన వర్లరా, నాలుక శరీర అవయవాలన్నింటిలో కల్లా చాలా చిన్నదండి. దాన్ని సాధు చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ నరుడు కూడా నాలుకను సాధు చేయనేరడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఏంటి నాలుక అంత శక్తివంతమైనదా? దేహం అంతటిలో అది చాలా చిన్న అవయవమే కదా, ఎందుకు అంత శక్తి అంటే ప్రియమైన వాళ్ళరా, నాలుక దాని నాశనమును ఎప్పుడు కూడా విస్తరించేలా చేస్తుందండి. అంతేకాదు, దుష్టమైన వాటితో మనిషి యొక్క దేహం అంతటికి మాలిన్యాన్ని కలగజేస్తుందండి. ఎన్నో దుష్టమైన మాటలు, వీటన్నిటి ద్వారా ప్రియమైన వాళ్ళరా, మానవుని యొక్క దేహం అంతటికీ కూడా ఈ నాలుక మాలిన్యాన్ని కలగజేస్తుంది. అంతేకాకుండా ప్రియమైన వాళ్ళరా, ఒక చిన్న కారు చిచ్చు అనేది అడవిని మొత్తం ఎలా తగలపెట్టేస్తుందో, ఈ నాలుక ప్రియమైన వాళ్ళరా మానవ జీవితాన్ని చిచ్చు పెట్టేలా ప్రయత్నిస్తుంది. ఎన్నో కుటుంబాలని ప్రియమైన వాళ్ళరా, ఎన్నో మనుషుల మధ్య ఉన్న సంబంధాలను కూడా చిచ్చు పెడుతుందండి. కావున ఈ నాలుక చాలా ప్రమాదకరమైనది. అంతేకాదు, మరణకరమైన విషముతో నిండి ఉన్నదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకనే భక్తుడైన యాకోబు ఈ నాలుక గురించి ఎన్నో ఎన్నో దృష్టాంతములుగా వేరు వేరు అంశాలని దృష్టాంతములుగా ఉపయోగించాడు. గుర్రముల యొక్క కళ్ళిమని, ఓడ యొక్క చుక్కాని అని, కారు చిచ్చని, దుర్నీతి ప్రపంచము, ఇలాగా జీవచక్రము, పక్షులు, మృగాలు, ఇలా ఎన్నో విషయాలు ప్రియమైన వల్ల ఈ అధ్యాయంలో రాస్తున్నాడు. కానీ ఒక విషయము, ఒకే నోటి నుంచి ఆశీర్వచనము, శాపవచనము వస్తున్నాయండి. కానీ శాపవచనం అనేది ఎప్పుడు కూడా మేలుకరమైనది కాదు. ఆశీర్వచనం అనేది మరి వారికి మేలుకరముగా ఉంటుంది, ఎదుటి వారికి కూడా మేలుకరంగా ఉంటుంది. అందుకనే ఎప్పుడు కూడా మన నోటికి కళ్ళెము పెట్టుకోవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరి నోటిని వారు అదుపులో ఉంచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి నోటి ఫలమును అందరూ కూడా అనుభవించేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.